మనం అనిల్ వచ్చినప్పుడు మన ఇంటికి నేను చెప్పాను, నాకు బైబిల్లో చాలా ఇష్టమైన ఒక పార్ట్ ఏమంటే, ఒక ప్రాస్టిట్యూట్ అందరూ తరుముకొని వచ్చినప్పుడు జీసస్ అంటాడు, మీలో ఎవరైనా ఒక్కరు క్లీన్ అయిన పర్సన్గా ఉంటే ముందు రాళ్ళు మీరు కొట్టండి అని. ఆమెని ఎవరూ కొట్టరు. అప్పుడే look at the strength of Jesus, ఆయన పవర్ ఏంటి. ఒక్క సెకండ్లో ఎవరూ ఆమెని కొట్టలేదు. అండ్ ఆమెకి కూడా ఆయన చెప్పింది, ఇంకేదంతా వదిలేసి మంచి విధంగా ఉండమ్మా అని. నేను మా ఇంటి పరిస్థితి కోసం అప్పుడప్పుడు బయటికి వెళ్ళేదాన్ని, అంటే తప్పుగా, అంటే శరీరం అమ్ముకునేదానికి వెళ్ళేదాన్ని. ఇది నిజం. శరీరాన్ని అమ్ముకునేదానికి ఆఫర్స్ ఎలా వచ్చాయంటే 10 లక్షలు, 15 లక్షలు. అప్పుడు నేను అనుకున్నాను, మనుషుల్ని ఏమార్చొచ్చు, దేవుడిని మనం ఏమార్చగలుగుతామా? Power of Jesus and